హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ సూర్యచంద్ర dental hospital ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. ఈ వీడియో నేను చేయడానికి కారణం, పళ్ళు సమస్యతో బాధపడేవారు చాలామంది ఉన్నారు. కానీ హాస్పిటల్కి వెళితే 1000 రూపాయలు అవుతాయని వెళ్లకుండా ఆగిపోయేవారు చాలామంది ఉంటారు. నేను ఇక్కడకు ఒకరు చెప్పడం వల్ల అయితే వెళ్ళాను. ముందైతే నా పంటి సమస్య వల్ల వేరే హాస్పిటల్కి తిరిగాను. తీయటానికి 3000 అంతకంటే ఎక్కువే అవుతుందన్నారు. కానీ ఇక్కడికి వెళ్తే అస్సలు నమ్మలేకపోయానండి. 500 తీసుకున్నారు తీయటానికి. క్లీనింగ్ చేయడానికైతే ట్యూస్డే మంగళవారం, ఫ్రైడే శుక్రవారం ఫ్రీగానే చేశారు. పిల్లలకైతే మొత్తం ఫ్రీనే. చాలా ఈజీగా తీసేశారు. నాలాగా మనీ పే చేయలేని వారికి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని మేడంని రిక్వెస్ట్ చేసి మరీ వీడియో తీశాను. డాక్టర్ శివాని మేడం అయితే చాలా ఫ్రెండ్లీగా పేషెంట్తో మూవ్ అవుతున్నారు. మనకి ఎటువంటి డౌట్స్ అడిగినా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం తీయించుకోవడం అండి, చాలా చాలా భయపడిపోయాను. దంతం తీయించుకోవడం అంటే వేరే హాస్పిటల్స్లో అయితే ఇది చాలా పెద్దది, ఇంకా స్కానింగ్ చేయాలి దీనికి దానికి అనుకుంటూ చాలా భయపెట్టేశారు. కానీ ఇక్కడైతే తీపించుకున్నాను. ఒక 15 మినిట్స్లో అయితే రిమూవ్ చేశారు. నాకు మరీ అంత పెయిన్ ఏం రాలేదు, తిమ్మిరి అయితే ఇచ్చారు. చాలా ఈజీగానే అయిపోయింది. మరి ఈ హాస్పిటల్ ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఇది ఎక్కడంటే కుళాయి చెరువు పార్క్ పక్కన నూకాలమ్మ గుడి దగ్గర నుండి ఎడమ చేయి వైపు, అంటే లెఫ్ట్ సైడ్ రోడ్లో ముందుకు వెళ్తే సత్య స్కాన్ సెంటర్ అని ఉంటుంది. దాని పక్కనే ఉంటుంది హాస్పిటల్ అయితే, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ సూర్యచంద్ర dental hospital అని. మరి ఇంకెందుకండి ఆలస్యం, పళ్ళ సమస్యతో బాధపడేవారు ఎవరైనా సరే ఉంటే ఇక్కడ ఒక నెంబర్ ఉంటూ ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు తప్పనిసరిగా ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. యూస్ఫుల్గా అనిపిస్తే మీకు ఒక లైక్ చేయండి. Please subscribe my channel. ఇంకా మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ని అయితే మీకు అందిస్తాను. ఈ హాస్పిటల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ అయితే 9:30 to 1:30 వరకు చూస్తారు. ఈవినింగ్ అయితే 5 to 8 వరకు అయితే చూస్తారు. ఫ్రీ ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకునేవారు ముందు రోజే అపాయింట్మెంట్ అయితే తీసుకోవాలి. Thank you for watching.